om namah shivaya, ఓం నమో నారాయణాయ, om namah shivaya. om namah shivaya అనేది పంచాక్షరి మహామంత్రం. బాలబాలికలకు అక్షరాభ్యాసం చేసే సమయంలో మొట్టమొదటిసారిగా ఈ పంచాక్షరి మహామంత్రాన్ని దిద్దించడం జరుగుతుంది. పంచాక్షరిలో ఉండేటువంటి 5 అక్షరాలు నమశివాయ అనేటువంటివి సృష్టి, స్థితి, సంహార, లయ, అనుగ్రహం అనే 5 విశ్వకృత్యాలకు సంకేతం అన్నమాట. విశ్వం ఆరంభంలో బ్రహ్మదేవుడు వీటిని జపించడం వల్లనే సృజనాత్మకమైనటువంటి శక్తిని సాధించాడు. ఇలా విశ్వం యొక్క సూక్ష్మ శబ్ద రూపం ఈ పంచాక్షరి కాబట్టి వాగర్థాలను ప్రసాదించే ఈ 5 అక్షరాల నుండే పంచాదశత్వర్ణాలు అంటే 50 అక్షరాలు కూడా ఆవిర్భవించాయి అన్నమాట. ఈ అక్షరాభ్యాసాన్ని ఈ పంచాక్షరాలతో ప్రారంభించడంలోని మర్మం కూడా ఇదే అని చెప్పేసి మనకు శివపదం తెలియచేస్తుంది. అందుచేత పంచాక్షరి మహామంత్రాన్ని పిల్లలకు అక్షరాభ్యాస సమయంలో దిద్దించడం జరుగుతుంది 3 సార్లు. ఈ పంచాక్షరిలో ఉన్న పరమార్థాన్ని ప్రతి వాళ్ళు గుర్తెరగండి. om namah shivaya అనే పంచాక్షరి మంత్రాన్ని మహాశివరాత్రి నాడు ఎవరైతే జపిస్తారో వారికి పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కలిగి తీరుతుంది. పరమేశ్వరుని యొక్క ఆభరణాలన్నీ పాములేనా అండి? అదేంటి ఆయన పాములు ధరించాడు అంటే, పరమేశ్వరుని యొక్క ఆభరణాలన్నీ పాములే అయినప్పటికీ శంకరులు అలంకారంగా ధరించినవి దివ్యనాగాలు అంటారు. ఆయన ధరించినవన్నీ దివ్యనాగాలు. ఇవి 8 నాగకులాలకు చెందినవిగా మనకు శాస్త్రం చెబుతుంది. ఆ 8 నాగకులాలు ఏమిటంటే అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, శంఖ, కుళిక, పద్మ, మహాపద్మ. ఇవన్నీ కూడా దివ్య సర్పకులాలు అన్నమాట. ఈ మహాసర్ప దేవతలే సర్వాశ్రయుడైనటువంటి శివునకు భూషణాలుగా మారాయి. ఈశ్వరుని శరీరకాంతిలో ఇవి వెలుగుతూ ఉంటాయన్నమాట. చూసేవాళ్ళకి మెరుస్తూ కనిపిస్తాయి. బంగారపు సర్పాలుగా ఇవి గోచరిస్తాయి. అందుకే పరమేశ్వరుడు చాలా అందగాడు, ఆయన ఐశ్వర్యకారకుడు అని శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయి. ఆయన మెడలో ఉన్నవి ఆభరణాలు సర్పాభరణాలు అన్నమాట.
ఇంత గొప్ప విశేషంలో మనం ఇక్కడ లక్ష్మీదేవికి శివునికి అవినాభావ సంబంధాన్ని కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. విష్ణు హృదయమే Shiva కదా. సంపత్కారిణి అయినటువంటి లక్ష్మి కూడా విష్ణు హృదయమే. చంద్రశేఖరత్వం లక్ష్మికి కూడా చెప్పబడింది. ఏ శక్తి చేత ఈ జగత్తు రక్షింపబడుతుందో ఆ శక్తి లక్ష్మీ అని పిలువబడుతుంది. ఆ శక్తి కలిగిన ఈశ్వరుడు లక్ష్మీ రూపుడే అవుతున్నాడు. ఈశ్వరుని చేతనే ఐశ్వర్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్ర ప్రమాణం అన్నమాట. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలో విభూతిం, శివాం, శివాకరీం అనేటువంటి నామాలు కూడా ఉన్నాయి కదండి. అందుచేత లక్ష్మీ సహస్రనామాల్లో కూడా సదాశివ, పంచవక్త్ర, దశభుజ, శుద్ధస్ఫటిక సన్నిభ, అఘోర రుద్రరూపిణి, రుద్రైకాదశిని, సద్యోజాతాది పంచాగ్ని రూప అని శివపరమైనటువంటి నామాలు కూడా ఉన్నాయి. కాబట్టే లక్ష్మీదేవినికి మహాశివునికి స్వానురూపమైనటువంటి నామాల రీత్యా ఎవరైతే శివుణ్ణి కొలుస్తారో వారికి లక్ష్మీ కటాక్షం వచ్చి తీరుతుంది అని చెప్పేసి ఇక్కడ మనం గ్రహించాలి. తన దైవాన్నే తప్ప మరే ఇతర దేవతలను ఆరాధించని భక్తులు కొందరైతే, తమ దైవాన్ని ఇతర దేవతలను అన్యులు కారని, అందరు దేవతలు తమ దేవుని రూపాలేనని భావించే భక్తులు మరికొందరుగా ఉన్నారు. రెండవదే శ్రేష్ఠ మార్గం, వేద సమ్మతమైనదిగా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ మహాశివరాత్రి నాడు ఈ చిన్న విషయాన్ని అందరూ గుర్తెరిగి శివోహం సచ్చిదానందం.